Hi friends, welcome to MK production. మేమైతే ఈరోజు ఆత్మకూరులో బీసీ కాలనీ వినాయకుని దగ్గరికి వచ్చాము. ఒకసారి వినాయకుడు ఎలా ఉందో ఎలా లేదో మీకు చూపిస్తా చూడండి. ఓకే, వెళ్దాం. ఫ్రెండ్స్, మీరైతే చూసారుగా వినాయకుడు ఒక్కసారి చూడండి, హైలైట్ ఉంది. ఒకసారి ఎంత పెద్ద ఉందో చూడండి ఈ వినాయకుడిని. దాదాపు 17 ఫీట్లు ఉండొచ్చు నాకు తెలిసిన కాడికైతే. ఇక్కడైతే ఎవరు లేరు అడుగుదామంటే. 17 ఫీట్లు ఉంది. అయితే దీని కాస్ట్ వచ్చేసి, రేట్ వచ్చేసి 1,80,000 అంట. ఒక్కసారి మీరు వినాయకుడిని చూసుకోవచ్చు ఎంత హైలైట్ ఉందో. పైన కిరీటం కానీ శూలం కానీ అక్కడ చూడండి ఒకసారి. ఒకసారి మీరు దగ్గరికి వచ్చి వినాయకుడిని చూడండి ఒకసారి. అట్లే తోడు వినాయకులు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి తోడు వినాయకులు అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద వినాయకుడు ఉంది, ఒకసారి మీరు చూసుకోవచ్చు. వినాయకుడు అయితే చాలా అద్భుతంగా ఉంది. చేతికి కూడా రాగిది మన బంగారుది చేతికి కూడా ఉంది. ఒకసారి అక్కడ చూసుకోండి. అట్లే అడ్డపంజ కానీ జబ్బర్ వస్తుంది వినాయకుడు. లైటింగ్ గీటింగ్ హైలైట్ సెట్ చేశారు. ఒకసారి పైనకి కూడా చూసుకోండి మీరు. వినాయకుడు అయితే చాలా ఎక్సలెంట్ ఉంది చూడడానికి, జబర్దస్త్ ఉంది. ఒకవేళ మీరు వినాయకుడిని బాగుందా లేదా కామెంట్లో చెప్పండి. ఈ ఆత్మకూరులో అయితే అతిపెద్ద వినాయకుడు బీసీ కాలనీలో ఇదే, ఇంకా వేరే పెద్ద వినాయకుడు అయితే లేదంట. ఒకసారి మీరు చూసుకోవచ్చు మొత్తం వినాయకుడిని, హైలైట్ ఉంది. ఇక్కడ మనకి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఆత్మకూరులో కానీ అతిపెద్ద వినాయకుడు అంటే ఇదే. చాలామంది చూడడానికి ఇక్కడికి వస్తారు. ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు. మన మహారాజ్ సీట్ మీద కూర్చొని ఉంది, సోలాపూర్ టైప్ ఉంది వినాయకుడు, చూడడానికి హైలైట్ ఉంది. ఒకసారి మీరు డెకరేషన్ కూడా చూసుకోవచ్చు, హైలైట్ సెట్ చేశారు. బయట కానీ లోపల కానీ హైలైట్ ఉంది డెకరేషను. కానీ వినాయకుడు మాత్రం హైలైట్ ఉంది. మీరు కూడా ఒకవేళ వచ్చి చూడాలనుకుంటే చూసుకోండి. ఒకసారి చేతికి కూడా చూడండి ఒకసారి దగ్గరికి, అది బంగారులాగా ఉన్నట్టుంది. ఒకసారి నేను అక్కడికి వెళ్ళి చూస్తాను. వా, ఇది బంగారు టైప్ ఉన్నట్టుంది, కలర్ వేసిండ్రో ఏమో తెలియదు. నా బంగారా ఇది? బంగారు పూతనట ఇది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరైతే వినాయకుడిని చూశారు కదా, హైలైట్ ఉంది. ఇంకా వినాయకులు ఉన్నాయి, వేరే దగ్గర కూడా వెళ్దాం, ఓకేనా? ఒకసారి మీరు వినాయకుడు చూసుకోండి. ఫ్రెండ్స్, మనం బీసీ కాలనీ నుంచి ఎస్సీ కాలనీకి వచ్చినాము. ఒకసారి వినాయకుడిని చూసుకోవచ్చు. డ్రాగన్ మీద కూర్చున్నది వినాయకుడు, జబర్దస్త్ ఉంది. ఈ వినాయకుడిని ధూల్పేట నుంచి తీసుకొని వచ్చారంట. దాదాపు ఇది 13 ఫీట్లు ఉంది. ఒకసారి మీరు వినాయకుడిని చూసుకోవచ్చు. పైన కిరీటం మీద కృష్ణుడు.
ఫ్రెండ్స్, వినాయకుడు అయితే చాలా ఎక్సలెంట్ ఉంది, ఒకసారి మీరు చూసుకోండి. ఇది రెండో వినాయకుడు ఆత్మకూరులో. మనం ఇంకో మూడో వినాయకుడి దగ్గరికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, తోడు వినాయకులు కూడా చిన్నవి బాగున్నాయి, ఒకసారి చూసుకోండి. మట్టి వినాయకునితో చేశారు, మట్టి వినాయకులు కలరింగ్ కూడా చేశారు, ఒకసారి చూసుకోండి. కలరింగ్ వినాయకులు మాత్రం జబర్దస్తున్నాయి, ఒకసారి చూసుకోవచ్చు మీరు.
My ray my ఇదే దాంట్లో.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వినాయకుడి దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్, మనము Scకాలనీ నుండి ఇందిరానగర్కి వచ్చాము. ఇక్కడ ఇది మూడో వినాయకుడు. ఒకసారి మీరు చూసుకోవచ్చు వినాయకుడిని పైనుంచి కింది వరకు. ఇదే మన గుర్రం రథం మీద కూర్చున్నది వినాయకుడు, హైలైట్ ఉంది. ఒకసారి గుర్రాలు చూసుకోండి, రెండు గుర్రాలు ఉన్నాయి, రథం మీద కూర్చున్నది. ఇక్కడ ఏనుగు కూడా ఉంది, అలాగే ఒకసారి చూసుకోండి, ఏనుగు మీద కూర్చున్నది. అక్కడ గుర్రాలు వచ్చినవి. ఇక్కడ సింహం కూడా ఉంది, రథం బండి మీద కూర్చున్నట్టుంది వినాయకుడు, హైలైట్ ఉంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు వినాయకుడు మొత్తము. ఈ వినాయకుడు వచ్చేసి హైదరాబాద్లో తీసుకొచ్చారంట. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి 15 ఫీట్లు ఉంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు వినాయకుడిని మొత్తం.